ఇప్పుడు చెప్పబోయే పరిహారం చాలా శక్తివంతమైన అద్భుతమైన పరిహారం. మీరు ఎంత కష్టపడుతున్నా ధన రాబడి పెరగటం లేదు. ఈ విషయం మీదనే చాలామంది అడుగుతున్నారు. చాలా ఈజీగా ఉండే ఒక పరిహారం చెప్పండి అని అంటున్నారు. ఆ విషయం మీదనే ఈరోజు వీడియో ఉంటుందండి. ఒక్కోసారి ఎంత కష్టపడినా కానీ ధన రాబడి అనుకున్నంత రాదు. అనుకున్న టైంకి జీతం రాకపోవడము, అలానే మీరు వర్క్ చేసిన చోట డబ్బులు అనేటివి మీకు రావాల్సిన డబ్బులు అందకపోవడము, అనుకున్న టైంకి మీకు రాకపోవడము. ఇంకా వ్యాపారం చేసేవారు సరుకులు ఇస్తారు, అవతల వాళ్ళు తీసుకువెళ్తారు, కానీ డబ్బులు ఇవ్వరు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాటికి సంబంధించిన డబ్బులు మీకు తిరిగి రాకుండా ఉంటే చేసుకోవచ్చు. అలానే కొన్ని చోట్ల లంచాలు ఇస్తేనే ఆ పని జరిగిపోతుంది, అప్పుడే మీకు రావాల్సిన డబ్బులు మీకు అందుతాయి. ఇలాంటి సిచ్యువేషన్ మీకు ఉన్నప్పుడు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అలానే ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉంటారు కదండి, పనిచేసేవారు ఉంటారు కదా, మీ యొక్క ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఉంటే కనుక ఈ పరిహారం మీరు కూడా చేసుకోవచ్చు. ఇంకా చెప్పుకోవాలంటే కుటుంబ సభ్యుల మధ్య ఆస్తి పంపకాల విషయంలో మీకు రావాల్సిన డబ్బులు మీకు రాక ఇబ్బంది పడుతున్నా కానీ మీరు కూడా చేసుకోవచ్చు. ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంత ఎందుకు చెప్తున్నానంటే నేను మనం ఒక పరిహారం చేసేటప్పుడు ఆ పరిహారం ఎందుకు చేస్తున్నాం అనేది తెలుసుకోవాలి. అలానే ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకుంటే ఆ పరిహారం చేసిన ఫలితం మనకు వస్తుందనేది తెలుసుకొని ఆ పరిహారం మీద మీరు ఒక నమ్మకం అనేది పెట్టుకొని, పరిపూర్ణమైన ఒక నమ్మకం పెట్టుకుని పాజిటివ్ మైండ్తో చేస్తే ఖచ్చితంగా మార్పులు వస్తాయి. కొందరికైతే తొందరగా ఫలితాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. మరి ఆ పరిహారం ఏంటో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే మీకనే కాకుండా పది మందికి ఉపయోగపడేలా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలానే వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది అడుగుతున్నారు కదా వారి సమస్యల గురించి. మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పరిహారాలు, పూజలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి. మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ మీరు ఎంచుకొని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, ఫలితాన్ని నాతో షేర్ చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ అవ్వండి. బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన విషయం మాటకు వెళ్దాము. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. కానీ ఆడవారు మాత్రం నెలసరి టైంలో మాత్రం చేయకండి. ఇక ఆహార నియమాలంటూ ఏమీ లేవు. ఇక ఈ పరిహారానికి మనకు కావాల్సింది ఒక ఎరుపు రంగు కొత్త క్లాత్ అవసరం ఉంటుంది. నల్ల నువ్వులు, చిల్లర డబ్బులు కావాల్సి ఉంటుంది. చిన్న పరిహారం కదా, మరి చేస్తే ఆ పని జరుగుతుందా అని చాలామందికి డౌట్ ఉండొచ్చు. మనం చేసే ఒక పనిని మనం మనసు పెట్టి చేస్తే అది ఖచ్చితంగా జరుగుతుంది. ఒక సంకల్పం అనేది మీరు పెట్టుకొని చేస్తే జరుగుతుంది. నెగిటివ్ని మాత్రం పెట్టుకోకుండా చేయండి, పాజిటివ్గా చేయండి. ఈ పరిహారాన్ని మంగళవారం రోజున ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపుగా ఎప్పుడైనా చేయొచ్చు. కాకపోతే ఈ పరిహారాన్ని రాహుకాలంలో మాత్రం చేయకండి. అంటే ప్రతిరోజు రాహుకాలం అనేది ఉంటుంది. అలానే మంగళవారం రోజున కూడా రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో మాత్రం మీరు చేయకుండా మీరు రాత్రి పడుకునే లోపుగా ఎప్పుడైనా ఏ సమయమైనా సరే మీరు చేసుకోవచ్చు.
మీరు క్యాలెండర్ చూస్తే అర్థమవుతుందండి ఎప్పుడు రాహుకాలం ఉంటుందనేది దాంట్లో ఉంటుంది. మీరు ఒకసారి చూసుకొని ఆ రాహుకాలంలో కాకుండా మిగతా సమయంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంటే మీరు రాత్రి పడుకునే లోపుగా ఎప్పుడైనా చేసుకోవచ్చు. తర్వాత రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి. పాతది కాదండి, ఇక్కడ కొత్త క్లాతే తీసుకోవాలి. ఎందుకంటే మనం కొన్ని పండగలు, పర్వదినాలు ఇలాంటి సమయాల్లో మనకున్న సమస్యలు పోగొట్టుకోవడానికి కొన్ని పరిహారాలు చేసుకుంటూ ఉంటారు మీరు. కాబట్టి మీరు ఒక అర మీటర్ కానీ లేదంటే ఒక మీటర్ కానీ క్లాత్ని ఇంటి ఇంట్లో ముందుగానే తెచ్చి ఉంచుకోండి. ఇక పరిహారం అనుకున్న రోజున చక్కగా మీరు ఎలాంటి ఇబ్బంది అనేది పెట్టుకోకుండా తెచ్చుకున్న దాంట్లో నుంచి కొంత భాగాన్ని మీరు కట్ చేసుకుని వాడుకోవచ్చు. ఇక ఆ క్లాత్ని చక్కగా అలా పెట్టుకోండి. ఇక్కడ జస్ట్ మీకు చూపిస్తున్నానండి. తర్వాత దీంట్లోకి నువ్వులు తీసుకోండి. ఇంత మాత్రం తీసుకుంటే సరిపోతుంది. ఆ నువ్వుల్ని కాస్త దాంట్లో పెట్టండి. ఆ తర్వాత ఈ నువ్వుల్లో ఒక ఐదు రూపాయల బిళ్ళలు వేయండి. అంటే రూపాయి బిళ్ళలు తీసుకోండి, లేదంటే రెండు రూపాయల బిళ్ళలు తీసుకోండి, ఐదు రూపాయల బిళ్ళలు కానీ పది రూపాయలు కానీ ఏవైనా పర్వాలేదు. ఒక ఐదు బిళ్ళలు మాత్రం అవసరం ఉంటాయి. ఇక వాటిల్లో ఆ నువ్వుల్లో పెట్టండి. ఇక ఈ పరిహారాన్ని మనం ఎప్పుడు చేయాలంటే స్నానం చేసిన తర్వాతనే చేయాలి. స్నానం చేయకుండా మాత్రం చేయకండి, స్నానం చేసిన తర్వాతనే చేయాలి. ఇక దీనిని చక్కగా మూట కట్టేయండి. ఏదైనా ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకొని చక్కగా మూట కట్టేసేసి ఇష్టదైవం ముందు అంటే మీ పూజా మందిరంలో దేవుడి దగ్గర పెట్టుకుని నమస్కారం చేసుకోండి. గట్టిగా మనసులో అనుకోండి, డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోవాలి అని చెప్పుకోండి. రాబడి పెరగాలి, ధన రాబడి అని అనుకోండి. అయితే మీకు రావాల్సిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి రావాలని, మీరు పనిచేసిన డబ్బులు ఉన్నాయి కదండి, అవి రావాలని కోరుకుంటూ దీనికి ఎలాంటి సాంబ్రాణి ధూపం అలాంటిది ఏది కూడా చూపించిన అవసరం లేదు. మీ ఇంటి గుమ్మం మెయిన్ దర్వాజా అక్కడ బయట వైపుగా, అంటే మీరు ఎటువైపైనా పెట్టచ్చు, బయట వైపు మధ్యలో కట్టచ్చు, ఎడం వైపు కట్టచ్చు, అలానే కుడి వైపున కట్టచ్చు, ఎలా అయినా సరే కట్టండి. కానీ గుమ్మం పైన కట్టాలి బయట వైపుగా. ఇలా కట్టిన తర్వాత మీరు ఒక నెల తర్వాత దానిని తీసేసి పారే నీటిలో వేసేయండి. లేదంటే ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో వేయండి. లేదనుకోండి అవకాశం కూడా లేదు, చెట్టు మొదట్లో ఎక్కడైనా ఒక చెట్టు ఉంటే కనుక ఆ చెట్టు మొదట్లో మట్టి తీసేసి గొయ్యి తీసి అందులో పెట్టేయండి. ఈ రకంగా మీరు నెలకు ఒకసారి చేస్తూ ఉండాలి, నెలకు ఒకసారి మారుస్తూ ఉండండి. ఈ విధంగా మీరు చేస్తూ ఉండడం వల్ల ధన రాబడికి సంబంధించిన దోషాలు తొలగిపోతాయి. డబ్బు రాబడి రోజు రోజుకి పెరుగుతుంది, ధన రాబడి అనేది బాగా పెరుగుతుంది. జాతకంలో దృష్టి దోషాల వల్ల అలానే రాహుకేతువుల వల్ల సంపాదన తగ్గిపోయినా కానీ, జాతకంలో కుజుడు యోగించకపోయినా డబ్బుకు సంబంధించిన సమస్యలు వస్తూనే ఉంటాయి. మీరు ఈ చిన్న పరిహారం చేయడం వల్ల ఆ సమస్యల నుంచి మీరు బయటపడతారు. తప్పకుండా చేయండి, మంచి ఫలితాన్ని అయితే చూస్తారు. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అన్న విషయం మీద కాస్త కామెంట్ కూడా ఇస్తూ ఉండండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. లైక్ చేయని వారు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.